సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో మరో కొత్త నిర్ణయం తీసుకోబోతున్నారు. ఐబీ కోసం నెలాఖరున ఒప్పందం అయితే జరుగుతుందన్నమాట. వచ్చే ఏడాది నుంచి శిక్షణ ఇచ్చి ఐబీ ద్వారా విద్యాబోధనపై సీఎం జగన్ సమీక్ష అయితే చేశారన్నమాట. మొత్తంగా ఐబీ కొరకు ఈ నెల ముప్పై ఒకటిన రాష్ట్ర ప్రభుత్వంతో I IB ప్రతినిధులు ఒప్పందం కుదుర్చుకోమన్నా కుదుర్చుకోనున్నామని, వచ్చే విద్యా సంస్థలు ఐబీ బోధనపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి జగన్ గారు అన్నారు. అయితే విద్యాశాఖలో అమలు చేస్తున్న పలు కార్యక్రమాల ప్రగతిని అధికారులు ముఖ్యమంత్రి వివరించారన్నమాట. ఐబీ విద్యా బోధనపై అధికారులకు పలు సూచనలు కూడా చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఐబీ విద్యా బోధన ఒకటో తరగతిలో ప్రారంభమవుతుందన్నారు. ఐబీ ప్రతినిధులు జాయింట్ సర్టిఫికెట్ ఇవ్వనున్నట్లు కూడా తెలిపారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో ఫ్యూచర్ స్కిల్స్తో ముందడుగుపై సమీక్ష కూడా నిర్వహించి ప్రతి మూడు పాఠశాలకు ఫ్యూచర్ స్కిల్స్పై ఒక నిపుణుడు ఉండేలా చర్యలు తీసుకుంటామని అధికారులు అయితే ముఖ్యమంత్రి చెప్పారన్నమాట. ఇప్పటికే రెండు వేల అరవై ఆరు మంది ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్లను వివిధ ఇంజనీరింగ్ కాలేజీలో గుర్తించామని కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన చెప్పేది ఒకటేనమాట, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న విద్యాబోధన ఒకటో తరగతి నుంచి పిల్లలకు అందించి అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే విధంగా తయారు చేయడం కోసం రెండు వేల ఇరవై ఐదు నుంచి, అంటే జూన్ నుంచి మనకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి జూన్ నుంచి ఈ కొత్త ఐబీ ప్రోగ్రామ్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట విద్యార్థుల కోసం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.